నమస్తే. ఎన్నో విషయాలు health కి సంబంధించి మెగా నైన్ health ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. నాతో పాటు ఉన్నారు డాక్టర్ సహజారెడ్డి గారు, ప్రముఖ diabetes అలాగే జనరల్ ఫిజిషియన్, Nutritionist కూడా. సో తన్నడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు ప్రోగ్రామ్ని. ఒకసారి వర్షాలని, ఒకసారి అనుకోకుండా టైం కుదరలేదు అని. సో ఎలాగోలా ఈరోజు మన స్టూడియోకి రావడం జరిగింది. ఫుడ్కి సంబంధించి చాలా విషయాలు మాట్లాడాలి, నాకు కూడా కావాలి. ఎందుకంటే ఎవరైనా కానీ సహజంగా ఉండేదానికన్నా, వయసు కన్నా తక్కువ కనిపించడానికి చాలామంది ఇష్టపడతారు. అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరేమో మేబీ. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకి సహజారెడ్డి గారే కనిపిస్తున్నారు. వయసు చెప్పను కానీ వెరీ క్యూట్, స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో తర్వాత చూద్దాం. బట్ న్యాచురల్గా అయితే చాలా అంటే చాలా చిన్న అమ్మాయిలా ఉన్నారు. బట్ ఇంత సబ్జెక్ట్ చదువుకొని, ఇంత ప్రాక్టీస్ చేస్తూ, అటు ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ ఎలా ఉన్నారు ఏమిటి అని తన విషయాల గురించి కనుక్కుంటూ మనకి సంబంధించిన చాలా విషయాలు రాబట్టే ప్రయత్నం చేద్దాం.
Thank you Alpana గారు, thank you so much.
Hello అండి.
Yeah, hi.
So first diabetes గురించి మాట్లాడదాము. చాలామంది diabetes ఉన్నవాళ్ళు ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చాలా పెడుతూ ఉంటారు. మీ దాకా వస్తే బోల్డ్ లిస్ట్ ఇస్తారు, ఇలాగే తినాలి, ఇలాగే ఉండాలి అని మాట్లాడుతూ ఉంటారు. సో అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి diabetic diabetic patients?
So yes, patients అంటారు. ఫస్ట్ పేషెంట్స్ diabetes ఉందనగానే మేడం రైస్ మానేయాలా, చపాతీ తినాలా, అదే కదా చెప్తారు అంటారు.
మానేయాలి.
సో బట్ నేను అట్లా జనరల్ అడ్వైజ్ ఇవ్వను. Because మనకి జెనెటికల్లీ మనం ఒకదానికి తినడానికి అలవాటు పడిపోయి ఉంటాం. మన బాడీస్ వాటికే మన అమ్మమ్మలు తాతమ్మలు కానీ ఏవైతే తినుకుంటూ వస్తున్నామో, యా, మొత్తం carbohydrate rich.
సౌత్ ఇండియన్ అసలు రైస్ లేకుండా ఉండలేరు.
So see, coming to carbohydrates, rice బదులు రోటీ అయినా it is also a carbohydrate. Mainly diabetes లో rice వద్దు అని ఫస్ట్ థింగ్ డాక్టర్స్ చెప్పేది ఏంటంటే, diabetes type టూలో ఏంటి, ఎక్కువ insulin అనేది హార్మోన్ ఉంటుంది, insulin కి రెసిస్టెన్స్ ఉంటుంది. సో లైక్ కార్బోహైడ్రేట్ మెటబాలిజం అవ్వాలి. మనం తిన్న కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చే షుగర్స్ని అది మెటబాలైజ్ చేసి, అంటే వేరే ఆర్గాన్స్కి యూటిలైజ్ చేసుకుని అలాగా చేసేది insulin. సో దాని ఫంక్షనింగ్కి రెసిస్టెన్స్ వస్తుంది. సో insulin ఉంటుంది, బట్ ఆ కార్బోహైడ్రేట్ మెటబాలిజం అనేది డీరేంజ్ అవుతుంది. సో షుగర్స్ కంటిన్యూస్గా బ్లడ్లో ఎక్కువ ఉంటాయి. సో diabetes కి చెప్పేది ఏంటి అంటే లో కార్బోహైడ్రేట్ డైట్ అంటాము.
ఓకే.
సో కార్బోహైడ్రేట్స్ మళ్ళీ లైక్ జనరల్గా కార్బోహైడ్రేట్స్ తగ్గించండి అని చెప్పకుండా అందులో గుడ్ కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, లైక్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటాము.
ఓకే.
ఇప్పుడు రైసే తీసుకోండి, వైట్ రైస్కి బ్రౌన్ రైస్కి there is much difference.
Right.
So brown rice, ఇప్పుడు ఇంకా రెడ్ రైస్, బ్లాక్ రైస్ కూడా ఉంటున్నాయి. సో వైట్ రైస్ ఏంటంటే వెరీ హైలీ పాలిష్డ్, దాని పైన హస్క్, ఆ పొట్టు అన్నీ తీసేస్తాము. సో ఫైబర్ కంటెంట్ తగ్గుతుంది.
సో, ఆ వైట్ పాలిష్డ్ రైస్ ఏమైతుంది అంటే తినగానే ఇమీడియట్‌లీ హాఫ్ అన్ అవర్‌కి గ్లూకోజ్ స్పైక్స్ చాలా వస్తాయి.
Okay.
So, which is not good for అంటే డయాబెటిక్స్‌కి అంత హై షుగర్ స్పైక్స్ అనేది ఆహ్, అడ్ ఆహ్, మంచిది కాదు. సో, బ్రౌన్ రైస్‌లో, రెడ్ రైస్‌లో అవేంటంటే న్యాచురల్లీ వాటి glycemic index, so, sugar levels తీసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్‌కి, వన్ అవర్ వరకి కొంచెం స్లోగా రిలీజ్ అవుతాయి. వైట్ రైస్ షార్ప్ ఇంక్రీజ్ అవుతాయి. ఇవి స్లోగా కాన్స్టెంట్‌గా ఇట్లా పారబోలా, సో, కొంచెం పెరుగుతాయి అన్నమాట. అందుకని అది అంటాము. చపాతీ ఒకటి ఏంటంటే జనరల్‌గా న్యాచురల్‌గా రైస్‌తో మనము చాలా తక్కువ కర్రీస్ తింటాము. ఆహ్, అదే చపాతీతో అనుకోండి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాము.
ఎక్కువ, అవును. ఎస్.
సో, అందుకు కూడా చపాతీ చెప్తాము. And main thing coming to ఆహ్, rice అయినా, చపాతీ అయినా ఏదైనా మోడరేషన్. సో, ఇవి కార్బోహైడ్రేట్. బట్ జనరల్లీ ఏది తీసుకున్నా కూడా లైక్ ఆహ్, వెజిటబుల్స్ అండ్ ప్రోటీన్ ఉన్నాయనుకోండి, ఫైబర్ వెజిటబుల్స్‌లో ఫైబర్ ఎక్కువ ఉంటది. సో, హోల్ తీసుకున్నప్పుడు అంటే ఎక్కువ ఫ్రై చేయకుండా తీసుకున్నప్పుడు వాటిలో ఫైబర్ కంటెంట్ అండ్ పప్పులు కానీ, పనీర్ కానీ ఆర్ ఇంకా మీట్ కానీ తీసుకున్నప్పుడు వాటిలో ఉండే ప్రోటీన్ ఈ కార్బోహైడ్రేట్స్‌లోని షుగర్స్‌ని ఇమ్మీడియేట్‌లీ రిలీజ్ చేయకుండా చూస్తాయి. సో, ఎనీథింగ్ జనరల్‌గా లో కార్బోహైడ్రేట్. సో, అందులో కూడా ఆహ్, సింపుల్ కార్బోహైడ్రేట్స్ లైక్ ఆహ్, వైట్ రైసే తీసుకోండి. అవి కొద్దిగా మినిమల్ క్వాంటిటీలో తీసుకోవాలి. లేదు అవి తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఆహ్, నేను పేషెంట్స్‌కి సింపుల్‌గా అర్థమయ్యేలాగా ఆహ్, లైక్ ఫోర్ బౌల్ కాన్సెప్ట్ చెప్తా.
ఓకే.
చిన్న బౌల్స్ ఉంటాయి కదా! ఒక one fifty M L to two hundred M L water పట్టేవి. ఒక సేమ్ ఈక్వల్ క్వాంటిటీ బౌల్స్ తీసుకోండి ఫోర్. ఒక దాంట్లో కూరగాయలు లైక్ సలాడ్ ఫామ్‌లో. సలాడ్ అంటే మళ్ళీ ఏం ఎగ్జాటిక్ అవసరం లేదు. జనరల్‌గా మనకి సీజనల్ దొరికే ఆనియన్ ఉంటుంది. టొమాటోస్ ఎనీ సీజన్ ఉంటాయి. అండ్ బీట్రూట్ అయినా, క్యారెట్ అయినా, క్యుకుంబర్స్ సమ్మర్స్ ఇప్పుడు మనకు almost throughout the year దొరుకుతున్నాయి క్యుకుంబర్.
Salad.
సో, అవి కట్ చేసుకొని ఒక బౌల్ నిండా పెట్టుకోండి. ఎనీథింగ్ ఏదైనా అన్నీ మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. ఒకటైనా పర్వాలేదు.
రైట్.
సో, ఇంకొక దాంట్లో ఏంటంటే కర్రీ. జనరల్‌గా కర్రీ చేసుకుంటాం కదా! ఎట్లా చేసుకున్నా అది ఫ్రై లాగా చేసుకున్నా, కొంచెం గ్రేవీ ఏసుకొని చేసుకునే ఏదైనా ఇంకో బౌల్ ఫుల్ కర్రీ పెట్టుకోండి.
ఓకే.
ఇంకా థర్డ్ బౌల్‌కొచ్చేసరికి ప్రోటీన్ రిచ్ ఉండాలి.
ఓకే.
సో, ప్రోటీన్ అంటే మళ్ళీ ఆహ్, లైక్ పాలకూర పప్పైనా, చుక్కకూర పప్పైనా ఏదైనా లీఫీ వెజిటబుల్స్ తోటి పప్పు. లేదు అంటే సాంబార్. సో, సాంబార్‌లో వెజిటబుల్స్ వెజిటబుల్ బౌల్‌లో పెట్టుకోవచ్చు. సాంబార్ కంటెంట్ మాత్రం అందులో ఉండాలి.
ఓకే.
ఆహ్, లేదు అంటే ఇంకా మీట్ ఉంది అనుకోండి, చికెన్ కూడా అందులో కూడా లీన్ మీట్ ప్రిఫర్ చేయాలని చెప్తాం. రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి. లైక్ మటన్ కానీ, ప్రాన్స్ కూడా very once in a while తీసుకుంటే బెటర్. సీ ఫుడ్‌లో మళ్ళీ ఇంకా ఫిష్ కానీ, చికెన్ you can take. అంటే weekly two, three times.
daily తీసుకోవచ్చా చికెన్ అండ్ ఫిష్ ఇవన్నీ కూడా డైలీ తీసుకోవచ్చా diabetic patients?
Daily advice చేయము. Two or weekly two times.
Okay.
So, అందులో two or three times is okay. See, ఆహ్, అది కూడా మన కుకింగ్ మెథడ్‌ని బట్టి డిపెండ్ అవుతది.
రైట్.
ఆహ్, సో, ఆ థర్డ్ బౌల్ ప్రోటీన్ సోర్స్. లేదు అప్పుడు ఏమీ లేదు అనుకుంటే లైక్ ఆహ్, ఫ్యాట్ తీసేసిన మిల్క్ మనం ఇంట్లోనే తోడు పెట్టుకుంటాం కదా పెరుగు. అందులో పెరుగు అయినా యాడ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
సో, అది అండ్ లాస్ట్ బౌల్‌కొచ్చేసరికి రైస్. సో, రైస్ లేదంటే అంతే పిండితోని చేసుకున్న చపాతీ అయినా, పుల్కా అయినా. సో, ఇట్లా ఫోర్ బౌల్స్. మళ్ళీ దాంట్లో ఫస్ట్ బౌల్‌తోని స్టార్ట్ చేయాలి. Starting with ఆహ్, salad.
Salads. Right.
So, salads మేము రా తినలేము, అలవాటు లేదు అనుకుంటే స్టీమ్ చేసుకోండి కొన్ని రైస్. స్టీమ్ లేదంటే కొంచెం వెరీ లిటిల్ ఆయిల్ ఏసి కొంచెం సాటే చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు అది. సో, దాంతో స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్‌గా రైస్ క్వాంటిటీ తక్కువే ఉంటది.
రైస్‌కొచ్చేసరికి ఆల్మోస్ట్ ఫుల్ అయిపోతుంది, ఫుల్ అవుతుంది.
సో, ఫుల్ ఫుల్ అయితది. సటైటీ వస్తది. ఏంటంటే మనం ఫైబర్ ఫస్ట్ ఇస్తున్నాము, నెక్స్ట్ ప్రోటీన్ ఇస్తున్నాము. సో, కొంచెం కంట్రోల్డ్ గ్లూకోజ్ రిలీజ్ ఉంటది. సో, ఆహ్, అండ్ మనకి డెఫిషియన్సీస్ కూడా మోస్ట్‌లీ రావు. వెజిటబుల్స్ కూడా డైలీ డైలీ ఆల్టర్నేట్ ఏదైనా చేంజ్ చేస్తూ ఉంటాం కదా! చేయాలి కూడా. సో, త్రూ ఔట్ the week ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో చూసుకోవాలి. సో, లైక్ బెండకాయే తింటా, నేను టొమాటో ఒక్కటే తింటా డైలీ అంటే కుదరదు.
రైట్.
సో, అన్నీ ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి.
అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఆహ్, చాలామంది ఇప్పుడు మన సూపర్ మార్కెట్‌లో all vegetable mix packing packings దొరుకుతూ ఉన్నాయి. చాలామంది వాటిని కూడా ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. వాటిని తీసుకొచ్చి కూడా మనం బాయిల్ చేసుకొని పెట్టుకోవచ్చా? లేదా ఫ్రెష్‌గా మనం కట్ చేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలంటారా?
ఆహ్, ఒకవేళ ఫ్రెష్‌గా చేసుకోగలిగితే ఏ సీజన్‌లో దొరికేవి ఆ సీజన్‌లో తీసుకుంటే బెటర్.
రైట్. హ్మ్.
సో, ఇంకా ఏం ఆప్షన్ లేదు అన్నప్పుడు స్కిప్ చేయకుండా అట్‌లీస్ట్ ఫ్రోజన్ వెజిటబుల్స్ తీసుకొస్తే ఆహ్, అట్లా అయినా okay. Something is better than nothing. అంతే, గుడ్డి కన్నా మెల్ల మేలు అంటారు కదా!
<laughs> అవును.
అట్లా ఇంక అంతే.
ఓకే.